Hi friends, welcome back to our channel. నేను మీ అంజలి. మేము గౌడ్స్ అని చాలామందికి తెలిసే ఉంటుంది నా సబ్స్క్రైబర్స్కి. మేము జాన్పండు పండుగ చేస్తున్నప్పుడు పొలం దగ్గరికి వెళ్ళాం కదా, అప్పుడు నేను వెళ్ళడం అయితే చాలా తక్కువ. అమ్మ వాళ్ళు అనేవాళ్ళు డైలీ వెళ్తూనే ఉంటారు. నాన్న మోకు ముస్తాదు అయితే కనపడింది నాకు, అదైతే వేసుకొని కొన్ని ఫొటోస్ అయితే దిగాను. చాలా బాగా అనిపించింది నాకు. మా అత్త వాళ్ళందరూ వేసుకోమని అన్నారు, అందరూ మా మామయ్య వాళ్ళందరూ కళ్ళు గీస్తారు. చాలా ధైర్యంగా ఉంది అసలు, ఒక ఫీల్ ఫీల్ అయితే వేరే లెవెల్ ఉంది. అంత పెద్ద చెట్టు ఎక్కి కళ్ళు ఎంత ధైర్యంతో గీస్తారు కదా, కొంచెం భయం కూడా ఉండదు. కళ్ళు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఓన్లీ గౌడ్స్ వాళ్ళకే తెలుస్తుంది ఆ కళ్ళు వాల్యూ ఏంటిది, టేస్ట్ ఏంటిది అనేది. ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీలో నా సబ్స్క్రైబర్స్లో గౌడ్స్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఫాదర్స్ అయితే కళ్ళు గీస్తారో. నెక్స్ట్ వీడియోలో ఒక చిన్న సాంగ్ పాడదాం అనుకుంటున్నాను. గౌడ పురాణంలో ఉంటుంది ఫస్ట్ సాంగ్. తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. గౌడ పురాణం మన గౌడ్స్ చరిత్ర కదా, మీలో ఎంతమంది చూసారో అది కూడా ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. బాయ్.